వృద్ధాప్యంలో ఆసరాగుండి ఆరోగ్యం ఇతర బాగోగులు చూసుకోవాల్సిన కన్న కొడుకులే తనను పట్టించుకోవడం లేదని కోరుతూ ఓ తల్లి రోడ్డున పడి ప్లకార్డులతో నిరసన తెలిపిన వైనం వేములవాడ పట్టణంలో వెలుగులోకి వచ్చింది. వృద్ధాప్యంలో ఆసరాగా నిలిచి ఆలనా పాలనా చూసుకోవాల్సిన కన్న కొడుకులే ఇంటి నుండి గెంటివేసి కసాయిలుగా మారడంతో వారి వారి నుండి తమను కాపాడాలని కోరుకుంటూ తనకు ఆసరాగా ఉండాలని ఓ వృద్ధ తల్లి తనకు న్యాయం చేయాలని కోరుతూ వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద ప్లకార్డులు ధరించి నిరసన తెలిపింది. వేములవాడ పట్టణం తిప్పాపూర్ కాలనీకి చెందిన నర్సవ్వను కన్న కొడుకులు పట్టించుకోవడం లేదని, తరచుగా ఇంటి నుండి వెళ్ళగొడుతున్నారని వాపోతూ పోలీసులకు చెప్పి లాభం లేకపోవడంతో చెక్కపెల్లి బస్టాండ్ సమీపంలోని తెలంగాణ తల్లి విగ్రహం ఎదుట శుక్రవారం రోజున ప్లకార్డు చేతపట్టుకుని నిరసన వ్యక్తం చేసింది. నవ మాసాలు మోసి కని పెంచిన తల్లికి బుక్కెడు బువ్వ పెట్టని వాడు ఏం కొడుకులని, భూమికే భారమని స్థానికులు కూడా అంటున్నారు. ఏది ఏమైనా ఈ విషయంపై అధికారులతో పాటు ప్రజా ప్రతినిధులు చొరవ తీసుకొని నర్సవ్వకు న్యాయం చేయాలని ప్రజలు కోరుతున్నారు.
నన్ను ఐదేళ్ళ ఇట్లే ఇచ్చుకుంటే ఇచ్చుకుంటే బయటకు వచ్చిన సారు. నేను నౌకరిచ్చిన కానీ నాకు ఇంత కంచి పోసి నా ఇంట్లో చూసుకుంటే నాకు ఈడి దాకా ఎందుకు వస్తా? లంజా కింద మీద పెట్టి కాలు తీర్థమంటున్నారు ఇద్దరు కోడళ్ళు. మున్సిపాలిటీ ఆఫీసుకైనా నేను పోలీస్ ఆఫీసులో కాడికైనా అక్కడికైనా నన్ను ఎవరు పట్టించుకోలేక నేను ఏగలేక బయటకు వచ్చిన సారు.
ఇప్పుడు ఏం కావాలి అడిగానా? ఏం కావాలి ఇప్పుడు? ఏం కావాలి?
నాకు గంజి పోయకుండా నా ఇంట్లో నన్ను ఉండని వాళ్ళు ఇద్దరు పైసలు ఇయ్యని లేకుండా నాకు నౌకరని ఇయ్యని సారు.
మరి పోలీస్ స్టేషన్లో చెప్పినా? పోలీస్ స్టేషన్లో?
చెప్పిన సారు.